ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వద్ద డివైఎపై ఆధ్వర్యంలో ఆందోళన ఐపీఎస్ సీజన్ లో ఎస్ఆర్హెచ్ హెచ్సీఏ మధ్య టికెట్స్ విషయంలో వివాదం ఐపీఎల్ టికెట్ విషయంలో అక్రమాలకు పాల్పడ్డ హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుని హెచ్సిఏ కార్యవర్గాన్ని భర్తఫ్ చేయాలని డిమాండ్ వ్యాపార వేత్తలకు హెచ్సిఏ అధ్యక్షుడు పదవి ఇవ్వాలని ఖండిస్తున్న డివైఎఫ్ఐ సిఐడి విచారణలో హెచ్సిఏ అధ్యక్షుడు అక్రమాలకు పాల్పడినట్లు తెలుస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ మోహన్రావును సిఈఓని హెచ్సిఏ సెక్రటరీ జాయింట్ సెక్రటరీలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు

બતરમ ચાલે હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશન લો અવિનાત કમાલક પાલપટ એસી પેનલ સભ્યોનું અંતને બતરમ ચાલે બતરમ ચાલે હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશન પ્રેરક જગન્મોહનરાવનું અંતને બતરમ ચાલે બતરમ ચાલે રક્ષણ લો ચાલે હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશન બોર્ડનું અંતને રક્ષણ ચાલે પ્રશર જય રક્ષણ લો ચાલે હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશન બોર્ડનું રક્ષણ ચાલે રક્ષણ ચાલે మ్యాచ్లు జరిగేటప్పుడు ఇలాంటి కుంభకోణ కుంభకోణాలు జరిగినప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయడం జరుగుతుంది హైదరాబాద్ పరుగు అని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ చెప్తుంది జగన్మోహన్ రావు ఒక పెద్ద వ్యాపారవేత్త ఆయన స్కూల్స్ ఉన్నాయి అలాగే చాలా బిజినెస్ ఉన్నాయి అలాంటి వ్యక్తులు ఎట్లా ప్రెసిడెంట్గా పెడతారని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ ప్రశ్నిస్తున్నాం అలాగే రాష్ట్ర ప్రభుత్వము అలాగే ఇక్కడ ఉన్నటువంటి బోర్డు సభ్యులు కూడా తక్షణమే ప్రక్షాళన చేయాలి ఎవరైతే న్యాయంగా మన క్రికెట్ కోసం లేకుండా క్రీడా అభివృద్ధి కోసం ఎవరైతే ఉందో వారిని కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము తక్షణమే వాళ్ళ పైన ఎంక్వైరీ చేయాలి సిబిఐ ఎంక్వైరీ చేయాలి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చేస్తున్నాము హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మొదటి నుంచి కూడా వినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఇక్కడ ఉన్నది నిత్యం వార్తల్లో నిలుస్తా ఉన్నది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తాజాగా జరిగినటువంటి ఐపీఎల్ టికెట్ల కొనుగోలు విషయంలో టికెట్లు కేటాయించాలని చెప్పేసి ఎస్ఆర్ఎస్ ను బెదిరించినటువంటి విషయంలో ఇక్కడ ఎస్సీఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావు తన ఆధిపత్యాన్ని ఉపయోగించుకొని ఇక్కడ మ్యాచ్లు జరగకుండా చూడాలని చేసినటువంటి ప్రయత్నంలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి విచారణ చేపట్టింది ఇందులో ప్రమేయం ఉన్నటువంటి ఎస్సీఏ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావు అదే విధంగా జనరల్ సెక్రటరీ ఉన్నటువంటి రాజేంద్ర యాదవ్ రాజేంద్ర యాదవ్ భార్య కవిత ప్రమేయం ఉన్నట్లు ఈ రోజు ఆరోపణలు వస్తున్నాయి ఉన్నాయి దీనిపైన విచారణ పారదర్శకంగా జరిపి ఇక్కడ ఎస్సీఆర్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగన్మోహన్ రావుని ఈ ని మొత్తం కూడా ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి వెంటనే ఈ ప్యానల్ ని భర్తరాఫ్ చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ డిమాండ్ చేస్తాం రానున్న కాలంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ని ప్రక్షాళన చేసి పారదర్శకంగా ఇక్కడ టికెట్ల విషయంలో కానీ మ్యాచ్ల విషయంలో కానీ పారదర్శకంగా జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం ఉండాలని నిరంతర పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం దాంతో పాటు ఈ రోజు ఈ విచారణ పారదర్శకంగా జరిపి పూర్తిగా ప్రక్షాళన చేయాలని చెప్పేసి డివైఎఫ్ డిమాండ్ చేస్తాం ఆనగంటి వెంకటేష్ డివైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి నీతి అక్రమాలకు కేరాఫ్ గా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఉంది ఎప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది వివాస్పదమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ అవినీతిలో అవుతున్నటువంటి పరిస్థితి దేశంలో ఏ క్రికెట్ బోర్డు కానీ ఇలాంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి కేవలం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అవినీతి అక్రమాలు అవుతున్నాయి వరుసగా జరుగుతుంటే కూడా ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిస్తే ఏ రకంగా వ్యవహరిస్తుందో పాలక వర్గాలు కూడా అదే రకంగా వ్యవహరిస్తుంది తక్షణమే మంత్రి గారు వాకటి శ్రీహరి గారు మీరు జోక్యం చేసుకొని ఈ అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి బోర్డు సభ్యులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుని కఠినంగా శిక్షించేటట్టు బర్తరాపు చేసేటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక క్రీడాకారులను తయారు చేసేటువంటి విధంగా చూడాల్సినటువంటి పరిస్థితిని వదిలేసి కేవలం సీట్ టికెట్లు అమ్ముకోవడం కుంభకోణాలు చేయడం అక్రమంగా డబ్బులు చంప